చెప్పరా. ఆ రాయిచ్చి కొట్టాడు. ఏం లేదు, టీ తాగుదాం అని చెప్పేసి టీ సెంటర్కి వెళ్ళా. సర్లే ఏదైనా వీడియో చేద్దాం కదా అని చెప్పేసి అని ట్విట్టర్ ఓపెన్ చేసి జగన్మోహన్ రెడ్డి స్పీచ్ వస్తుంటే అది పెట్టానురా. జగన్ అన్న ఒక డైలాగ్ కొట్టాడు. ఆ డైలాగ్ కొట్టడం కొట్టడంతో పక్కన టీ తాగుడు గ్లాస్ పడేసి ఆ పక్కనే ఉన్న రాయేసుకొని కనుమ కొట్టేశాడు. అది చెప్తానే ఉన్నా, ఓరు బాబు నేను వైసీపీ కాదురా బాబు నేను టీడీపీ చెప్పే లోపు కొట్టేశాడు కదా. సరే వినిపిస్తా ఈను ఆ ఆనిముత్యం కూడా నువ్వే అంటావు కదా.
ఉన్నాయి ఉన్నాయి చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు దండిగా ఉన్నాయి.
ఉమ్,
ఆయన పేద ప్రజల కోసం, పేదవాడి కోసం ఏ రోజు బటన్లు నొక్కలేదని.
ఉమ్,
మీ బిడ్డ మీ జగన్ దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే మీ బిడ్డ బటన్లు నొక్కాడు కాబట్టి.
ఉమ్,
ఈరోజు నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు ఇచ్చే రెండు వేల రూపాయలకో మూడు వేల రూపాయలకో పొరపాటున మోసపోకండి.
ఉమ్,
ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి, జగన్ మళ్ళీ ఉంటేనే, జగన్ మళ్ళీ ఉంటేనే ప్రతి నెల మీకు క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం వస్తుందో ముందే చెప్పి ప్రతి నెల ఇదిగో ఈ నెల రైతు భరోసా, ఇదిగో ఈ నెల అమ్మఒడి, ఇదిగో ఈ నెల చేయూత అని అంటూ ప్రతి సంవత్సరము ఐదు సంవత్సరాలు ప్రతి పథకము కూడా నేరుగా మీ ఇంటికే రావాలి అని అంటే మాత్రం చంద్రబాబు ఇచ్చే రెండు వేలకు మూడు వేలకు మోసపోవద్దండి.
ఉమ్, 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 ఉమ్.
గుర్తు పెట్టుకోండి, జగన్ ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి నెల ప్రతి ఇంట్లో పండుగే అన్నది గుర్తు పెట్టుకోండి. ప్రతి
ఈ డైలాగ్కే రాయిచి కొట్టేసాడు నన్ను. జగన్ ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి నెల మీ ఇంట్లో పండగ అనే డైలాగ్ కరెక్ట్గా వచ్చింది. తాగి తాగి గ్లాస్ పక్కన పడి పడేయని కొట్టాడు రాయిచి. ఇంకా నేను కొద్దిగా నల్లగొడ్డు మీద తగిలితే కన్నుపోతుంది తెలుసా. ఆడికి ఆల్రెడీ చెప్తాను, నోరు బాబు రా, నేను తెలుగుదేశం రా, నేను టీడీపీ రా, నేను వైసీపీ కాదురా నాయన కొట్టకరా అన్నా కానీ వింటే కదా. నువ్వు అసలు ఇక్కడ ఎందుకు పెట్టావు వాడు వీడియో, ఎందుకు అసలు ఎందుకు వినిపించావు నువ్వు అసలు? వచ్చిన తర్వాత సర్వం నాశనం చేసాడు మమ్మల్ని అని చెప్పేసి కొట్టేసాడు. అది నీ మాటలు వింటే ఏనా అవసరం లేదు, చెప్ప అవసరం లేదు. ఎక్కడైనా పది మందిలో పెడితే ఇలా కొట్టేస్తున్నారు, రాళ్ళు ఇచ్చి కొట్టేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉంటానంట ప్రతి నెల పండగనట్ట. అది మ్యాటర్. ఇంక చెప్ప మాకు ఇలాంటి, నేను ఉంటేనే మీకు పండగ. ఇది పోకిరి సినిమాలో బ్రహ్మానందం లాగా అర్ధ రూపాయి పంచ అర్ధ రూపాయి కంచంలో వేసి చేసుకో పండగ చేసుకో అన్నట్టు నువ్వు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అదే పథకం చెప్పి ఇచ్చేసి ఏదో ఒక పథకం పెడితే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మాకు వేసేసి పండగ చేసుకోండి. ఇంక ప్రతి నెల పండగే. ఏంటి నెలకు వెయ్యి రూపాయలు అయిపోయి సంవత్సరం పదిహేను వేలు వేసుకుంటే పన్నెండు వందలు, కొన్ని ఒక వెయ్యి రూపాయలు వేసుకో. ఉద్యోగం అన్ని పోనీ పన్నెండు వేలు వస్తాయి కాబట్టి వెయ్యి రూపాయలు వేసుకో. నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తాడంటే పండగ చేసుకో.
ఇలా కొట్టేస్తారు రాళ్ళు ఇచ్చుకుని పండగలు గిండగలు అంటే. కన్నుపోతుంది, కన్నుపోతే ఎవరో రెస్పాన్సిబిలిటీ? పొరపాటున ఎందుకు ఒక వీడియో చేద్దాం ఏదో మాట్లాడుతున్నాడు కదా అని పెట్టాను అంతే. అలా ఉంటాయి. పండగ చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఉన్నాయి, నా దగ్గర డబ్బులు లేవు, నేను పనిచేసాను, ఎందుకు ఇంట్లో ఆశ పంచినట్టే. నీ ఇంట్లో ఆశ ఏమైనా పంచావు మాకు? లేదు కదా. నువ్వు రాళ్ళు కొట్టి కష్టపడి బండ్లు మోసి సిమెంట్ బత్తాలు మోసి కష్టపడి సంపాదించిన డబ్బైనా మాకు పంచుతున్నావా? ఏ మనిషో ఏమో. అనవసరంగా బంగా చక్కగా ఉండు అని ఇందాక వరకు తెలుసా, శుభ్రంగా ఉండు అని చూడు కన్ను కట్టు కట్టుకుని తిరుగుతున్నాను. చాలా చండాలంగా ఉంది వీడియో చేయడం కూడా, చాలా చండాలంగానే ఉంది నాకు. చేయాలని లేదు కానీ తప్పదు, తెలియాలి కదా. నీ మాటలు నీ మాటలు కానీ ప్రజలు ఎక్కడైనా మధ్యలో వినిపిస్తే రాళ్ళు ఇచ్చి కొట్టేస్తారని చెప్పడానికి ప్రయత్నం అన్నమాట. అది పరిస్థితి. ఇంకెప్పుడు ఇలాంటి డైలాగులు కొట్ట మాకు, సరేనా? నమస్కారం.